పూర్వం ఒక ఊరిలో అహంకారంతో నిండిన అత్తగారు ఉండేవారు ఆమెకు ఐదుగురు కోడళ్లు ఆ అత్తగారికి తాను చేసే పూజలే గొప్పవని తనలా నియమిష్ఠాలు పాటించేవారు మరొకరు లేరని అహంకారం ఉండేది కార్తీక మాసం రాగానే అత్తగారు ప్రతిరోజు నలుగురు కోడళ్లను వెంటబెట్టుకుని నదికి వెళ్లి ఆడంబరంగా దీపాలు పెట్టేది చిన్న కోడలు పోలి చాలా మంచిది అణిగిమణిగి ఉండేది కానీ అత్తగారు అసూయతో ఆమె దీపారాధన చేయకుండా ఇంట్లో పూజా సామాగ్రి ఏమీ లేకుండా చేసేది అయినా పోలీ బాధపడలేదు ఆమె భక్తికి ఏ ఆటంకం ఉండదని నిర్ణయించుకుంది పత్తి కోసం పెరటిలో పత్తిని దీపం కోసం పెరటిలోని మట్టితో దీపాన్ని చేసి నూనె కోసం చల్ల చిలికిన కవ్వానికి అంటిన వెన్నను సేకరించి బావి దగ్గర స్నానం చేసి నియమనిష్ఠులతో నిస్వార్థ భక్తితో తన దీపాన్ని వెలిగించేది అత్తగారి కంట పడకుండా ఆ దీపంపై మేదర బుట్టను బోర్లించేది కార్తీక అమావాస్య రోజు వచ్చింది అత్తా కోడళ్ళు నదీ స్నానం ముగించుకొని తిరిగి వస్తుండగా ఆకాశం నుండి దివ్యమైన పుష్పక విమానం పోలి కోసం దిగింది పోలి నిస్వార్థ భక్తికి మించి శివదూతలు ఆమెను స్వర్గానికి తీసుకు వెళ్లడానికి వచ్చారు అత్తగారు అహంకారంతో కార్తీక దీపాలు పెట్టింది నేనే కదా ఈ విమానం నా కోసమే అని పరిగెత్తింది కాని విమానం ఎక్కుతున్నది పోలి అని చూడగానే పోయింది అత్తగారు ప్రాధేయపడింది పోలి నన్ను కూడా పైకి లాగు అప్పుడు పోలి ప్రశాంతంగా ఇలా చెప్పింది మీరు దీపాలు ఆర్భాటం కోసం ఆడంబరం పూర్వం ఒక ఊరిలో అహంకారంతో నిండిన అత్తగారు ఉండేవారు ఆమెకు ఐదుగురు కోడళ్లు ఆ అత్తగారికి తాను చేసే పూజలే గొప్పవని తనలా నియమిష్టులు పాటించేవారు మరొకరు లేరని అహంకారం ఉండేది కార్తీక మాసం రాగానే అత్తగారు ప్రతిరోజు నలుగురు కోడళ్లను వెంటబెట్టుకుని నదికి వెళ్లి ఆడంబరంగా దీపాలు పెట్టేది చిన్న కోడలు పోలి చాలా మంచిది అణిగిమణిగి ఉండేది కానీ అత్తగారు అసూయతో ఆమె దీపారాధన చేయకుండా ఇంట్లో పూజా సామాగ్రి ఏమీ లేకుండా చేసేది అయినా పోలీ బాధపడలేదు ఆమె భక్తికి ఏ ఆటంకం ఉండదని నిర్ణయించుకుంది పత్తి కోసం పెరటిలో పత్తిని దీపం కోసం పెరటిలోని మట్టితో దీపాన్ని చేసి నూనె కోసం చల్ల చిలికిన కవ్వానికి అంటిన వెన్నను సేకరించి బావి దగ్గర స్నానం చేసి నియమ నియమనిష్ఠలతో నిస్వార్థ భక్తితో తన దీపాన్ని వెలిగించేది అత్తగారి కంట పడకుండా ఆ దీపంపై మేదర బుట్టను బోర్లించేది కార్తీక అమావాస్య రోజు వచ్చింది అత్తా అత్తాకోడళ్ళు నదీ స్నానం ముగించుకొని తిరిగి వస్తుండగా ఆకాశం నుండి దివ్యమైన పుష్పక విమానం పోలి కోసం దిగింది పోలి నిస్వార్థ భక్తికి మించి శివదూతలు ఆమెను స్వర్గానికి తీసుకు వెళ్లడానికి వచ్చారు అత్తగారు అహంకారంతో కార్తీక దీపాలు పెట్టింది నేనే కదా ఈ విమానం నా కోసమే అని పరిగెత్తింది కానీ విమానం ఎక్కుతున్నది పోలి అని చూడగానే పోయింది అత్తగారు ప్రాధేయపడింది పోలి నన్ను కూడా పైకి లాగు అప్పుడు పోలి ప్రశాంతంగా ఇలా చెప్పింది మీరు దీపాలు ఆర్భాటం కోసం ఆడంబరం